మనం బయట షాపుల్లో కొనే డిఫరెంట్ ప్రొడక్ట్స్ మీద ఉండే barcodeల గురించి మనకు తెలిసిందే. ఆ barcodes ఆ ప్రోడక్ట్ పేరు, దాని ప్రైస్, ఇలాంటి డీటెయిల్స్ ఉంటాయి. ఆ barcodeలు కాకుండా ఈ మధ్యకాలంలో ఇప్పుడు నేను కంప్యూటర్ మీద చూపిస్తున్న ఇలాంటి డిఫరెంట్ షేప్స్తో కూడిన పిచ్చి బాక్సులు కనిపిస్తున్నాయి. పిచ్చి బాక్స్ అన్ని జస్ట్ సరదాగా అంటూ ఉన్నాను. సో ఈ బాక్సులు ఏమున్నాయో మనకి అర్థం కాదు, కానీ ఈ బాక్సులు ఎక్కడైనా కానీ ప్రతి చోట వాడబడుతూ ఉన్నాయి. barcodeల కన్నా కూడా ఈ బాక్సులు విరివిగా వాడబడుతూ ఉన్నాయి. వీటికి ఏంటి ప్రత్యేకత అన్నది ఇప్పుడు నేను చెబుతాను. వాస్తవానికి వీటిని QR కోడ్లు అని చెప్పేసి అంటారు. QR కోడ్లో మ్యాక్సిమం 1600 క్యారెక్టర్స్ వరకు మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మనం ఒక వెబ్సైట్ అడ్రస్ని దాంట్లో ఇవ్వచ్చు, లేకపోతే మన గురించి 1600 క్యారెక్టర్స్లో డీటెయిల్డ్గా రాసి చిన్న బాక్స్ లాంటి కోడ్లో ఎంటర్ చేయవచ్చు. ఈమెయిల్ అడ్రస్ని ఇక్కడ చూడండి, QR కోడ్స్ని తయారు చేసుకోవడానికి రకరకాల వెబ్సైట్లు, రకరకాల సాఫ్ట్వేర్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ qrstuff.com అనే వెబ్సైట్ని నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ plain text, website, YouTube URL ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏమి పొందుపరచాలనుకుంటున్నామో ఇలాంటి కోడ్లు అన్నది టైప్ చేసి పొందుపరిస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను I am Nallamothu sir, editor computer era Telugu magazine అని చెప్పేసి టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన వెంటనే ఇక్కడ దాని QR code అనేది అవైలబుల్ అవుతూ ఉంది. సో సింపుల్గా దాన్ని మనం డౌన్లోడ్ ఇమేజ్ అనే బటన్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి వేరే కలర్లో కావాలన్నా కానీ మనం కావాల్సిన కలర్ను సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఆ కలర్లో కూడా అది మారిపోతుంది. ఇప్పుడు డౌన్లోడ్ ఇమేజ్ అనే బటన్ ద్వారా మనం దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసిన తర్వాత ఓపెన్ విత్ అని చెప్పేసి మనం ఓపెన్ చేయొచ్చు, లేదా హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకోవచ్చు. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఆ QR code అనేది మనకి ఎలాగా కనపడుతూ ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా కానీ, అంటే మన విజిటింగ్ కార్డ్స్లో పెట్టుకోవచ్చు, లేకపోతే మన వెబ్సైట్స్లో పొందుపరుచుకోవచ్చు. ఫేస్బుక్ లాంటి వెబ్సైట్స్లో, ఫేస్బుక్, ఆర్కుట్, ట్విట్టర్ ఇలాంటి వాటిల్లో కూడా మనం షేర్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని నిక్షిప్తం చేయవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా చదువుతారు అన్నదే మీకు డౌట్ ఇప్పటికే వచ్చి ఉంటుంది. ఇలాంటి కోడ్ని చదవటానికి mobile ఫోన్లో barcode scanner అని చెప్పేసి అని సాఫ్ట్వేర్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఈ బాక్స్లో ఉండే డేటాని ఎవరైనా ఈజీగా ఎలాగా చూడవచ్చు అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇప్పుడు మీ దగ్గర mobile ఫోన్లో barcode సంబంధించిన ఒక scanner ప్రోగ్రామ్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. దాదాపు అన్ని రకాల మొబైల్స్లోనూ ఇది అవైలబుల్ అవుతుంది. సో అది ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ barcode scanner అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అవైలబుల్ అవుతుంది చూడండి. సో దాన్ని నేను ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఆ ప్రోగ్రాము ఇలాగా కోడ్ని స్కాన్ చేయడానికి రెడీగా చెక్ చేస్తూ ఉంటుంది, కోడ్ ఏదైనా అవైలబుల్ అవుతుందేమోనని. ఇప్పుడు నేను నా డెస్క్టాప్ మీద సేవ్ అయి ఉన్న ఒక బార్కోడ్ని ఓపెన్ చేయబోతున్నాను. చూడండి, ఇక్కడ నా డెస్క్టాప్ మీద సేవ్ అయి ఉన్న barcode. సో దాన్ని డబుల్ క్లిక్ చేసి అది ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇది యాక్చువల్గా డెస్క్టాప్ మీద మనకి ఆ barcode అనేది ఇలా ఓపెన్ అయ్యి ఉంది. ఆ బార్కోడ్ని నా mobile యాజ్ it ఈజ్గా స్కాన్ చేసి దాంట్లో ఉన్న సమాచారాన్ని I am Nallamothu Sridhar editor computer Telugu monthly magazine అని కింద లింక్ కూడా ప్రొవైడ్ చేసింది చూడండి. అంటే నేను ఏదైతే ఇన్ఫర్మేషను ఆ QR కోడ్లో ఇచ్చున్నానో ఆ QR కోడ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ యాజ్ it ఈజ్గా వచ్చి ఉంది. సింపుల్గా ఇక్కడ ఉండే లింక్ని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా బ్రౌజర్ ఓపెన్ అయ్యేసి నా సైట్ అనేది కూడా ఓపెన్ అవుతుంది. ఇలాగ QR codes అనేవి మనకి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ అయినా కానీ సేవ్ చేయడానికి, స్టోర్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. సో వీటిని మనం విజిటింగ్ కార్డ్స్లోను, వెబ్సైట్స్లోను, సోషల్ నెట్వర్కింగ్ వెబ్సైట్స్లోను ఎక్కడ పడితే అక్కడ మనం మన అవసరాన్ని